సాగరమాల ప్రాజెక్టు పనులపై సంబంధిత అధికారులతో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. గురువారం మేఘా కంపెనీలో శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు Bhanuprakash Reddy, Kiranmayi, national highway PD Nellore Chowdary, Kota, Chillakur తహసీల్దార్లు, జిల్లా మైన్స్ అధికారి బాలాజీ నాయక్ సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సాగరమాల ప్రాజెక్టు పనులపై సమీక్షించిన అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో సాగరమాల ప్రాజెక్టు క్రింద గ్రీన్ ఫీల్డ్ హైవేల పనులను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాజెక్టులు మొత్తం 4 ప్యాకేజీలుగా రూపొందించుకున్నాయని తెలిపారు. సుమారు 3000 కోట్ల రూపాయల వ్యయంతో 125 కిలోమీటర్ల గ్రీన్ ఫీల్డ్ రోడ్ల నిర్మాణం జరుగుతుందని తెలిపారు. ఈ రోడ్డు ప్రధానంగా చెన్నై కోల్కతా నేషనల్ హైవేను కృష్ణపట్నం పోర్టుతో అనుసంధానించేలా రూపకల్పన చేయబడ్డాయని తెలిపారు. ప్రధాన ప్యాకేజీలుగా Naidupeta Krishnapatnam port south gate వరకు సుమారు 36 కిలోమీటర్లు, వరగిలి క్రాస్ కృష్ణపట్నం పోర్టు వరకు సుమారు 35 కిలోమీటర్లు, ముత్తుకూరు పరిధిలో సుమారు 19 కిలోమీటర్ల ప్యాకేజీ, ఇంకో ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ప్యాకేజీ కలిపి మొత్తం 4 ప్యాకేజీలు ఉన్నాయని తెలిపారు. ఈ 4 ప్యాకేజీలలో 3 తిరుపతి జిల్లా పరిధిలో, ఒక ప్యాకేజీ నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నాయని, ఈ రోజు అన్ని ప్యాకేజీలను సైట్లో పరిశీలించి భూసేకరణ, మైనింగ్, ఇరిగేషన్ తదితర శాఖలతో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కార చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ పనుల్లో 3 ప్యాకేజీలకు డిసెంబర్ 2025 నాటికి, మిగతా ప్యాకేజీలో 2027 జూన్ నాటికి పూర్తి కానున్నాయని తెలిపారు. ఈ హైవేలు పూర్తయిన తర్వాత కృష్ణపట్నం పోర్టుకు కనెక్టివిటీ మరింత బలపడుతుందని తెలిపారు. దీనివలన ప్రాంతీయ పరిశ్రమల అభివృద్ధి, పెట్టుబడుల ఆకర్షణ మరింత పెరుగుతాయని తెలిపారు. ఈ ప్రాజెక్టుకు ప్రధానమంత్రి 2025 జనవరిలో శంకుస్థాపన చేశారని తెలిపారు. ఇప్పటికే 200 కోట్ల రూపాయలకు పైగా పనులు పూర్తయ్యాయని, ఈ ప్రాజెక్టు కూడా 2026 డిసెంబర్ నాటికి పూర్తి కానున్నాయని తెలిపారు. మొత్తం 4500 కోట్ల రూపాయలకు పైగా విలువైన అభివృద్ధి పనులు గూడూరు నియోజకవర్గ పరిధిలో శరవేగంగా సాగుతున్నాయని తెలిపారు. ఈ పనుల పురోగతిని సమీక్షించడానికి ఇవాళ సంబంధించిన లైన్ డిపార్ట్మెంట్ మరియు NHAI అధికారులతో సమీక్షించామని తెలిపారు.
మనకి తిరుపతి జిల్లాలోని సాగరమాల ప్రాజెక్ట్స్ గ్రీన్ఫీల్డ్ హైవేస్ని ఈరోజు సందర్శించడం జరుగుతుంది. మనకి మొత్తానికి సాగరమాల 4 ప్యాకేజ్ వర్క్స్కి గాను సుమారుగా 3000 కోట్ల రూపాయలతో గ్రీన్ఫీల్డ్ రోడ్స్ ఏదైతే మనకి చెన్నై కోల్కతా హైవే నుంచి కృష్ణపట్నం పోర్టుకి నాయుడుపేట నుంచి ఒక రోడ్డు సుమారుగా 36 కిలోమీటర్లు, అదేవిధంగా వరగలి క్రాస్ నుంచి 35 కిలోమీటర్లు, అదేవిధంగా మళ్ళీ మనకి ముత్తుకూరు నుంచి ఒక ప్యాకేజ్ 19 కిలోమీటర్స్, ఇంకో ప్యాకేజ్ ఇంటర్నల్గా మొత్తానికి 4 రోడ్స్ కలిపి 3,000 కోట్ల రూపాయలతో చాలా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఈ 4 రోడ్స్లో కూడా ఒకటి నెల్లూరు జిల్లా పరిధిలోకి వస్తుంది పూర్తిగా. మిగతా 3 రోడ్స్ కూడా తిరుపతి జిల్లా పరిధిలో ఉన్నాయి. ఆ 3 రోడ్స్ కూడా ఇవాళ ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడెక్కడైతే ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, అదేవిధంగా రోడ్ చేయటంలో మైనింగ్ నుంచి కానీ, ఇరిగేషన్ నుంచి కానీ ఇంకేమన్నా ఇతరత్ర సమస్యలు ఉన్నాయని తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేసి ఇవన్నీ కూడా వచ్చే డిసెంబర్ నాటికి 3 ప్యాకేజీలు కంప్లీట్ అయిపోతాయి. ఇంకొక ప్యాకేజ్ 4 ఏదైతే నాయుడుపేట నుంచి మనకి సౌత్ గేట్ కృష్ణపట్నం వరకు ఉందో అది జూన్ 2027కి కల్లా అది కూడా కంప్లీట్ అవుతుంది. ఈ 3,000 కోట్ల అభివృద్ధి పనులు, రోడ్డు పనులు కంప్లీట్ అయితే మొత్తానికి ఏరియా కృష్ణపట్నం పోర్టుకి అనుసంధానమై ఎన్నో పరిశ్రమలు రావడానికి, అదేవిధంగా కృష్ణపట్నంలో ఉన్నటువంటి కనెక్టివిటీ అంతా కూడా హైవేకి యాక్సెసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ క్రిస్ సిటీ ఏదైతే మనం 2,500 ఎకరాల్లో కృష్ణపట్నం ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అనేది చేస్తున్నామో ఆ వర్క్స్ని కూడా ఈరోజు సందర్శించడం జరుగుతుంది. అది గౌరవ ప్రధానమంత్రి గారు మొన్న జనవరి నెలలో 2025 జనవరి నెలలో మనకి 1,200 కోట్లకి శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. సుమారుగా ఇప్పటికీ అక్కడ 200 కోట్లకు పైగా వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అది కూడా వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికల్లా కూడా ఆ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కూడా 1,200 కోట్లతో కంప్లీట్ చేస్తే ఆ 2,500 ఎకరాలు కూడా ఒక మంచి industrial smart city, Chris city అనేది ఏర్పాటు. ఏదైతే Sri City, Naidupeta industrial park SEZ తరహాలో పోర్టుకు సంబంధించిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా అక్కడ రావటానికి చాలా అనువైన ప్రదేశం. పూర్తిగా చూసుకున్నట్టయితే సుమారుగా 4,500 నుంచి 5,000 కోట్ల పనులు చాలా శరవేగంగా ఈ ప్రాంతంలో గూడూరు నియోజకవర్గంలో జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా సమీక్షించడానికి ఈరోజు లైన్ డిపార్ట్మెంట్స్తో, ఎన్హెచ్ఏ అఫీషియల్స్ అందరితో కూడా విజిట్ చేయడం జరుగుతుంది. Thank you.